గంగు కోసం.
నువ్వు
పెట్టాలి.
నువ్వు
చూపిస్తావు.
నీ సొమ్మేం పోతుంది, నీ సొగ్గేం.
అది నా పిల్లరా.
రెడీ.
చెప్పు, ఎవరెవరితో తిరుగుతున్నావు? తిరిగితే నాతోనే తిరగాల, అంటే నాతోనే తిరగాల.
ఆటగాడు ఎన్నియమా ఎన్నియమా ఎరగేసుకో.
ఓరోరి రాజా,
ఓరోరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను.
బంధం.
ఎన్నెన్నో జన్మల బంధం.
పెట్టు పెట్టు
అన్న కాళ్ళు అటు ఇటు పెట్టలేమన్నా.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా.
ఎక్కు.
ఇప్పుడు ముద్దు పెడతాది.
సో మీరు ఇద్దరు కలిసి మా జనాల కోసం ఒక మంచి dance. Welcome back to Pareshan boys 1. So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇవాళ old team versus new team ని కల్పించేస్తున్నాం అనమాట.
తప్పు మాదో వాళ్ళదో అన్న, నువ్వు చెప్పు.
అదే నేను
మాట మీద మేము ఉంటామన్నా, నువ్వేం చెప్తా అన్న. గేమ్ గేమ్ లెక్కనే.
గేమ్ గేమ్ లెక్క చూసుకోం, అయిపోతది. మనకి ఏ కొట్లాటలు వద్దు, ఎవరితో ఏం లేదు. మనం అందరికి అవకాశం ఇస్తూ ఉంటే మనకి ఏంటంటే ఒక పేరు అనేది ఉంటదిరా. నేను ఏం చేస్తున్నా అంటే మనం గలీజ్ అయిపోతున్నాం డే బై డే. ఉన్నది ఉన్నట్టు అందరు కలిసిపోతే చాలా మంచిగా ఉంటది. అండ్ కలిసి గేమ్ గేమ్ లెక్కనే చూసుకుంటా ముందు అయితే ముందు పోతూ అందరికి సపోర్ట్ చేసుకుంటా అందరికి ఎంకరేజ్ చేస్తే బాగుంటది. సో ఇవాళ గంగు అయితే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. గంగుకి పైల్స్ అయినాయి. సో గైస్ ఇట్లా అనమాట. సో మన ఓల్డ్ టీమ్ ఆ న్యూ టీమ్ కూడా వస్తుంది. న్యూ టీమ్ వచ్చిన తర్వాత అయితే అందరు కలిసిపోతారు. అండ్ గైస్ ఎవరికి వాళ్ళందరికి చెప్పి, అరే వాళ్ళందరూ బాధపడుతుర్రా, అరే మేము ఏం తప్పు చేసినాం ఇట్లా మాకు అది చేస్తుర్రు, మాకెందుకు ఇట్లా అంటే మేము ఏం చేసినాం, మీతో నువ్వు మంచిగా ఉండడం, నేను అన్న నాకు ఏం వద్దు అన్న, యూట్యూబ్ వద్దు ఏం వద్దు, మీతో కలిసి ఉంటా అని చెప్తుర్రు.
అన్న మేము కూడా అదే చెప్తున్నాం అన్న, అందరం కలిసి ఉంటే
యూట్యూబ్ వద్దు. సరే పైసలు ఇచ్చే మళ్ళీ.
ఏ పైసలు?
ఈ నెల పైసలు వద్దు.
సరే నాకు స్టమక్ పెయిన్ అన్న.
Stomach pain.
వీడు మాయగాడు ఊహ కన్ననోడు.
సో గైస్ అట్లా అన్నమాట. సో ప్రెసెంట్ అయితే కొత్త టీం అయితే రాబోతుంది. కొత్త టీం తో మీరు అందరు కలిసి ఉన్నారు అంటే అందరు, అరే అందరు కలిసి ఉంటే ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఎంత ఆనందం ఉంటుంది మీరు చెప్పుర్రి, ఆ హ్యాపీనెస్ వేరు ఉంటది.
అరే ఏంది అంటే అన్న వాళ్ళ గుట్ట నువ్వు ఒక మాట చెప్పు, మాకు కలిసిపోవడానికి కొత్తలు రావడానికి మాకు ఏం లేదన్న. నువ్వు ఇంకా పెద్ద ఫ్యామిలీ చేస్తే ఇంకా మంచిది, ఇంకా మంచి వీడియోలు చేస్తాం, ఇంకా వీడియోలు చేస్తాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు పెద్ద ఉన్నారు బాడున్నారు అని చెప్పేసి దొబ్బకుంటా మంచి ప్రేమతో మాట్లాడమన్న, అంతకు మించి మాకేం లేదు, వాళ్ళు రావడమే మాకు ఇష్టం అన్న.
సరే ఓకే. సో గైస్ వాళ్ళైతే వస్తున్నారు అనమాట. సో వాళ్ళకి పిలుచుకోమాకు, ఆ గేట్ దగ్గర పెట్టినా నేను వాళ్ళకి, నేను చెప్పినాక రండి ఫస్ట్ మాట్లాడినాక అని చెప్పి, అగో అగో, ఆడ చూపి ఆడ చూపి.
మస్తు ఖుషి అవుతుంది మా వాళ్ళని అయితే మళ్ళా కలుస్తున్నాము. నాకు స్టమక్ పెయిన్ ఉన్నా కూడా నేను కలవనికి పోతున్నా అంటే నాకు జిగురు ఇవాళ నుంచి లవర్ లెక్క.
గుర్రమెక్కుతానంటాడే పిల్లడు.
అరే నా వచ్చేదిరా భయ్.
సో గైస్ మన వాళ్ళు వచ్చారు. Clap hands clap hands clap hands clap hands.
Cake తెచ్చి రానేమన్నా.
దా. సో ఇవాళ మన న్యూ టీం కూడా వచ్చింది. న్యూ టీం వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 3-4 డేస్ నుంచి ఏడుస్తున్నారు అనమాట. అంటే కలుసుకోరు అందరు, కలుసుకోరు.
హాయ్
జిగురు, ఇగో జిగురు ముఖం చూడండి, ఆమె ఎంత ఏడిచింది. రైట్.
హాయ్ అన్న, ఇగో ఏదేమున్నా మనసులో ఏం పెట్టుకోకన్నా అందరం కలిసిందాం.
ఏం పెట్టుకోం, మీరే పెట్టుకుంటారు అన్ని మనుషులు.
రాలేడేమో.
అరే ఫస్ట్ నువ్వు గంగును కలువన్నా, బర్త్డే చెప్పలేవంట మొత్తం.
కలూరు, కలూరు.
మేము కలుసుకుంటాం అట్లేం లేదు కానీ జిగురుతో
జిగురు కలూరు,
ముఖం ఇట్లా మూతి ఇట్లా పెడితే కలవడు వాడు.
ఎవడు కలవడు అన్న. ఇగో ప్రేమతో మాట్లాడనీకి వచ్చినాం.
మా కలు అట్లా ముఖం ఎందుకు పెట్టుకున్నావు కలు?
సస్పెన్స్ కాదు, మీరు ఎన్ని మాటలు అన్నారు అవన్నీ పోతాయా?
వాళ్ళ కలుద్దామని వచ్చినాం మేము.
ఇగో గివి మేము ఉంటే బాధపడతామన్నా. ఇక మాకు ఫస్ట్ కొట్లాటలు వద్దన్న. జిగురు ఏమన్నా ఉంటే తప్పేం జిగురు.
కాలు మొక్కు గడ్డ.
Love you. Ego love you.
అరే ఏందిరా, ఏం చేస్తుర్రా మీరు?
బాధపడుతుందా? ఏడుస్తే తట్టుకోలేకపోతున్నా నేను, ఏం చేస్తా చెప్పు.
ఏం సరే జిగురు నారాజైందిరా భయ్, కొంచెం అది చేయరు.
నువ్వే చేయాలి జిగురు.
నేనేం చేయాలా రా భయ్, మీరు కలూరు రా భయ్, కలూరు అయిపోతుంది. జిగురు కలు, జిగురు కలు.
సారీ జిగురు. ఇగో Babbu గాని కోసం
నువ్వు ఎంత సపట్లు
గంగు కోసం గుట్ట.
గంగు గంగు కోసం.
పడతాయి.
అరే ఇగో ఇది చూసినా, ఎంత ఆనందం ఓరిస్తారు చెప్పురి, ఎంత ఆనందం ఓరిస్తారు. సో ఇది ఒక
మరోసారి అట్లా చేయొద్దని చెప్పన్న, బాధ అనిపిస్తుంది నాకు కూడా.
ఎవరిని
మేము ఇప్పటిదాకా
ముద్దు పెడితే బాధ అనిపిస్తుంది అంటే ఏందన్నా?
బాధ అనిపిస్తుంది.
అంటే మీరే పెట్టుకుంటారా అన్న? ముద్దు మేము పెట్టొద్దా అన్న?
కలిసి ఉంటే మంచిగా ఉంటాయి కదా, ఎందుకు ఇవన్నీ గొడవలు అని చెప్పేసి మాట్లాడుతున్నా.
ఏదో బై మిస్టేక్ కట్టప్ప చేసిన వల్ల ఇట్లా అయింది కానీ లేకపోతే కాకపోనా. ఇప్పుడు ఏదో మా మిస్టేక్ తెలిసింది, మేము కూడా సారీ.
ఏం చేయడం కాదు, ఏం చేయడం కాదు. Babbu
కట్టపోయలే మిస్టేక్ నేను చేయలే.
కాకపోతే ఆయన కోపం
హీట్ ఆఫ్ the moment అట్లా అయిపోయింది కానీ ఎవరిది తప్పు అని చెప్పి మేమేమో పాయింట్ అవుట్ చేయట్లేదు.
మేము తప్పు చేసినాం ఒప్పు చేసినాం అన్నది మీకు కూడా తెలుసు. పోను అదంతా కాదు, మేము అందరం కలిసి ఉండాలనుకుంటున్నాము. అన్న ఏది చెప్తే అది. కానీ అన్న నువ్వేందంటే ఇప్పుడు ఆ టీమా నీ టీమా అని లేదని అందరం కలిసే.
నేను Team కాదు, నేను ఎంపైర్ ఉంటా, నేను ఎంపైర్ ఉంటేనే చక్కగా అవుతుంది. ఎందుకంటే నాకు తెలుసురా, ఎండ్ ఆఫ్ the day నాకు జోకర్ చేద్దాం అనుకుంటున్నావు.
అదే షో.
జోకర్ ఎటు ఉంటే అటే షో అన్నమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను షో వేయాలా? మీరు నడు. దా మీ ముగ్గురు ఇటు వచ్చేరి. అరే ఏ వాళ్ళు
అర్థమైతలేదు. ఇక్కడ ఊసుకురే మ్యాచింగ్ ఏంది, మ్యాచింగ్ షర్ట్ ఏంది ఇది? నాకు అర్థమైతలేదు. బ్లాక్ బ్లాక్ ఏంది ఇది? ఎంతమంది నువ్వైనా
మ్యాచింగ్.
సో మీరు ఇద్దరు కలిసి మా జనాల కోసం ఒక మంచి డాన్స్.
నీకు అర్థమైతలే.
అర్థమైతే పైల్స్ అయింది. అవి పైల్స్ మీద మీకోసం జనాల కోసం అంతా చేయలేవారా?
సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేయాలి కదా.
చేస్తా.
చెయ్యి.
నువ్వేం చేయను.
రక్తం వస్తే సార్ మా వాడు చేస్తాడు.
చేస్తా.
చెయ్యి, చెయ్యి. Come on, come on, come on, come on.
కాలు కాళ్ళు కాలు చూసి కాళ్ళు.
అన్న చెల్లెలి
అరే, ఏదైతే వాడు.
వాడు ఎప్పుడైతే మళ్ళా జిగురు వచ్చిండు అని మంచిదం ప్రేమ అనేది మళ్ళా పుట్టుకొచ్చింది.
చికిరి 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 చికిరి
పడతా
సరే, ఓకే ఓకే, వేరే వేరే పాట, వేరే పాట, వేరే పాట, వేరే పాట.
వేరేదా?
రైట్.
అందానికే
రైట్.
చికిరి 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 పడతా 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 ఎనకే.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
నొప్పి ఉంది. సో గైస్, ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు నేను చెప్తా వినరు. ఇప్పుడు ఓవరవరకైతే వేరన్నా జిగురు డాన్స్ ఆడాలని చూసి అనుకుంటారు. చేతులు ఎత్తు.
నాకైతుంది బాయ్.
చేతులు ఎత్తురు, చేతులు ఎత్తురు.
నాకు నాలుగే
దా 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 దా, కమాన్ కమాన్.
ఆ సాంగ్ is touching అట్లా అన్నా నువ్వు చెప్తే చేయాలా వద్దా అన్నా?
నడుము చూసావు.
చూసేసింది.
ఏడు మొత్తం
బుక్ తీసుకురా.
బుక్ అవసరం లేదు, బుక్ అవసరం లేదు.
బుక్ అవసరం లేదు, ఉట్టి ఇట్లా అనుకో పేజీ.
నువ్వు కూడా కూర్చోవాలన్నా.
ఈడ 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 కూర్చో.
పక్కా కూర్చో.
ఈడ కూర్చో, పక్కనే కూర్చో.
ఏ ఎక్కువ లేపకు.
అక్కడి నుంచి రియాక్షన్స్ వస్తున్నాయి.
నడుము ఊపి, నడుము ఊపి.
చూడు చూడు,
నడు నడు నడు, చూపి చూపి చూపి.
గాయ్స్ అంతా Comedy.
సీరియస్ అది అన్న, నిజంగా Comedy మరి ఎందుకు చూస్తున్నావు నిజంగా?
సీరియస్ గా
అందరు చూస్తురా, ఆయన చూస్తురా?
అబ్బా, అంత పెద్ద డ్యామేజ్ చూస్తాం ఇక మేమే.
పెద్ద డ్యామ్ ఉన్నది.
ఏదో ఆలోచిస్తున్నా.
కాదన్నా, ఇప్పుడు నాకు యాక్టింగ్ రాదంటారు మీరు, అంతే
సేమ్ పవన్ కళ్యాణ్ లా చేయాలా?
అన్నకు రాదు.
రాదంటారు కదా, నేను వస్తుంది.
చూపి మరి.
చూపెడతా.
ఏం చూపిస్తావు?
నువ్వు చూపి,
చూపెట్టాలి.
అమ్మ నువ్వే
నేను చూపిస్తా, చూడు చూడు.
నీ సొమ్మేం పోతుంది, నీ సొగ్గేం పోతుంది.
చూపిస్తున్నా, చూస్తున్నా.
తొందర చూడండి, ఎండ కొడుతుందంట. తొందర చూడు.
అక్క చూస్తున్నావా? ఈడ చూస్తున్నావు? రైట్. కట్ కట్ట కట్టు గిట్ట ఏముంది? అరే ఈ కట్టు పడ్డదనుకో, ఈడ నువ్వు కట్ అవుతావు చూసుకో.
వేణు, నువ్వేం చూస్తున్నావు?
ఇంకా స్టార్ట్ చేయాలి.
రైట్ రైట్, చూపి చూపి చూపి, కమాన్. ఇది వీళ్ళకైతే ఇది రాదనమాట.
గంగు చేస్తాడన్న, గంగు చేస్తాడు, గంగు చేస్తాడు.
అన్న నడుము చూడండి, ఉడుము చూస్తున్నాడు.
ఇగో మీరు ఇప్పుడు దాకా చూడండి డాన్స్ అయితే నేనైతే చేపియబోతున్నా. జిగురు ఎక్కువ, సో గైస్, ఇప్పుడైతే మన స్టేజ్ డాన్స్ అయితే కాబోతుంది కట్టప్ప వర్సెస్ జిగురు.
జిగురు కట్టప్ప.
ఇప్పుడైతే ఈ పాటలు అయితే మీరైతే జిగురునైతే లేపాలా, లేపిన తర్వాత రౌండ్ తిరగాల. అనుకో మా బెల్ట్ వస్తుంది.
జిగురు కోసం ఏమైనా చేసేస్తా.
అది నా పిల్లరా.
ఇప్పుడు జిగురు కూడా అట్లనే చేయాలన్నా, ప్లీజ్.
ఏయ్, నేనే
రైట్, పాట పాట కమాన్.
వెన్నెల్లో హాయ్ హాయ్ హాయ్, వెన్నెల్లో హాయ్ హాయ్.
ఏం కాలేదా?
నాకు పడ్డది దెబ్బ, కింద పడ్డది నేను, నా మీద పడ్డది నువ్వు.
మోచేతి మీద పడ్డది నేను, నా మీద పడ్డది నువ్వు.
ఏడన్నా పడ్డావు, నేను చెప్పుకోలేను.
నీ అక్క ఎక్కి చేద్దాం పా.
మళ్ళా అన్న, మళ్ళా అన్న, మళ్ళా. మెత్త ఉందని లేస్తలేడు ఇక.
మళ్ళా వేరే ఇప్పుడు వేరే.
ఇప్పుడు వేనానా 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 జిగురు ఎక్కువ.
ఏ నేను ఆగు. అన్నా మేము సబ్స్క్రైబర్స్ కోసం చేయవా అన్న?
చెయ్యి.
ఇప్పుడు ముద్దు పెడతాను జిగురు చొంపకి.
నోక్తా నువ్వు పడే.
మనం బిల్డింగ్ చేస్తున్నాం. సో గైస్ ఫైనల్ అయితే మా టేబుల్ అయితే ఇరగొట్టేసిరు అనమాట.
వేనన్నా జిగురు కలిస్తే టేబుల్ ఇరిగిపోతుంది.
ఇప్పుడు కట్టప్ప ఆమెను తీసుకొని వస్తాడు. ఎవరికి?
జిగురుకి
జిగురుని తీసుకొని వస్తారు.
క్యాట్ వాయిసా?
మేమేమో ఏడిపిస్తాం ఈడ.
అంటున్నాడు.
ఒక చిన్న పోర నుండి మా పక్కన ఉండి ఇట్లాంటి లెక్కలు చేస్తే ఎట్లుంటుందిరా?
సిగ్గులేదురా మీకు?
సిగ్గులేదా రా నీకు?
నా పెళ్ళాంకు ఎట్లా పిలుస్తారు ఆడవాళ్ళు?
మేము చేయమంటే నువ్వు చేస్తావు. ఎట్లా చేస్తావు?
మగవాళ్ళు తేడా లేదా?
ఎట్లా చేస్తావు?
తేడా లేదా నీకు? అట్లా ఎట్లా పిలుస్తావురా?
ఎందుకు కొడుతున్నావు అని?
లేదురా, లేదు.
నేనా మొగన్నా వాడా?
ఏ వాడు చిన్న
అరే ఆగాడా
వాళ్ళ అన్నని నేను వాడిని కొట్టుకుంటా, నువ్వు ఎవర్రా కొట్టనీకి?
నా. అరే
అయిపోయింది నాకు కథం, మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచం.
సరే ఓకే ఓకే మాట్లాడు మాట్లాడు.
ఏమన్నా నూకిండు.
అన్న అరే
అయ్యో
ఇంత మంచి దీని మీద పడాలి పోయి పోయి.
అరే నువ్వు అసలు ఓన్తో తిరుగుతున్నావు, నీకు తెలుసారా?
అది కాదు సరే నా పిల్లలతో తిరుగుతున్నాను.
కేపన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అవుతుంది ఆమె.
కట్టారి గుండు కానీ కట్టారి.
ఇగో నీ పిల్లమే కట్టే అంటుంది.
ఏ ఆయన పిల్లం ఎందుకైతే నేను
అన్న నా ఎంబడి తిరిగావు పెళ్ళామే
అయిపోయి ఇంకెందుకు ఇంకా?
నువ్వు ఎంతమందితో తిరుగుతున్నావు?
నువ్వు. అరే ఆగాను ఏం చెప్పు చెప్పు.
నీ అసలు నీ బండారం ఏది? మీ అన్నోడు చెప్పు, ఎవరెవరితో తిరుగుతున్నావు?
ఇగో నేను ఎవరితోనైనా తిరుగుతా.
నీకు తిరిగితే నాతోనే తిరగాల, అంటే నాతోనే తిరగాల.
ఆటగాడే. ఎంగియమా ఎంగియమా ఎరగేసుకో మా
నీ పెళ్ళి అయింది కదా అన్న, పెళ్ళి కాదు.
పెళ్ళైతే నీకు ఎందుకు చెప్తావు ఊరికే పెళ్ళైంది పెళ్ళైంది
ఏదైనా చేసుకుంటా, నువ్వు ఎవర్రా నాకు?
అరే నా పిల్లల్ని నువ్వు ఎట్లా తీసుకోవతావు అన్న?
పెళ్ళాం ఎట్లయితదిరా?
అరే ఇప్పుడే నడుచుకుంటూ వచ్చినా అన్న.
ఇప్పుడే మారిపోయింది.
సిగ్గుశరం లేదా నీకు ఇంతనా?
రాధిక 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 రాధిక.
నెక్స్ట్ ప్రోగ్రామ్ పోతున్నాం అనమాట. కేపన్న జిగురు ఈ కుర్చీ మీద. అలా దా, ఏం కాదు.
ఇరిగితే అటు వాడు కానీ ఇటు వాడకు.
రైట్.
ఎత్తుకో.
ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా.
అన్న కాళ్ళు అటు ఇటు పెట్టలేమన్నా.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా.
చెప్తాగు విజయ్, ఇగో నన్ను చేయనిస్తలేరు. వెనక నుంచి గుంజితే నేను ఎట్లా చేస్తా?
ఇంకా పాట వాళ్ళ ఎక్కువ.
ఏ కింద పడేకండి ప్లీజ్.
ఇక్కడ తిరుగు బాలు, ఇద్దరు ముఖాలు కనిపించాలి.
అన్న లోపల కుర్చీ అన్న.
అరే విజయ్, ఇప్పుడు విజయ్ ఎక్కమను.
ఆ విజయ్ తో చేస్తారు. అరే అందరం కలిసినాంగా.
ఎవరితో ఎక్కినా నడుము
ఇగో, ఇట్లా దింపు.
దా, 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 ఎక్కు ఎక్కు.
నా పెళ్ళాన్ని ఎట్లా దొబ్బేస్తావు? నా పెళ్ళాన్ని ఎట్లా దొబ్బేస్తావు?
నీ పెళ్ళాం నాయన దగ్గరికి ఎందుకు పంపిస్తున్నావు? ఎందుకు పంపిస్తున్నావు? ఇంకొకళ్ళు ఎవరుతున్నారు నీ పెళ్ళాన్ని?
కదా నీ.
ఏడ పడతాడ.
నేను ఒప్పుకోను, నేను అసలు ఇతను చెయ్య.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అరే మరి నువ్వన్నా?
అన్నా, లిప్ లాక్
ఏ ముద్దులు?
సరే ఇప్పుడు అందరు ఎక్కిరు, ఈయన ఎక్కలేడు.
ఈయన ఎక్కలేడు.
నువ్వు ఎక్కలేవు అన్న, నువ్వు ఎక్క చేరకు.
మాకు అవసరం
అన్న అందరు అయిపోయింది, జోకర్ ఎక్కాలి ఇప్పుడు.
జోకర్ అన్న ఉండాలన్నా ఏందన్నా అటు ఇటు.
నాకు మీరు ఎవరు దూరం ఉండాలి.
నేను
ఎందుకు?
జోకర్
అన్న ఫస్ట్ కాలు నొప్పిలు ఉన్నాయి.
ఆ బీజం పడుతుంది.
అన్న, ఇట్లా ఎత్తుకో, ఇట్లా కాలు ఇట్లా.
ఏ బీజం పడుతుంది.
ఓరోరి రాజా వీరాది వీరా.
వస్తాయి రాజాలు వస్తాయి, అన్ని రాణిలు వస్తాయి ఇంటికి పోతే.
పట్టుకో పట్టుకో నన్ను పట్టుకో తట్టుకో.
నీకు 5-6 సార్లు ఎక్కించుకోవాలని ఉంది కదా అన్న వీళ్ళ?
ఓరోరి రాజా
ఓరోరి రాజా వీరా
అన్న web dance, Titanic movie, Titanic movie. బంధం
ఎన్నెన్నో జన్మల బంధం
నీది నాదే. అరే అరే నువ్వు ఈయననే ఏమన్నాడన్నా? అయ్యో
అరే నీ భార్యను ఎంతమంది దగ్గర పంపిస్తారు?
నా పెట్టి తాళం తీర్చి
మన దొరికింది.
ఉరుకురా ముసలాడా, ఉరుకురా ఉరుకురా ముసలాడా, ఈరా ఒకటి ఈరా ఈరా ఈరా.
సో గైస్
ఫైనల్ గా అయితే మేము అందరం
సో గైస్ ఫైనల్ అయితే అందరూ అయితే కలిసిపోయారు అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో చాలా మంది మిస్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ఏంటంటే బిజీ అయిపోయారు అనమాట ఓవర్ది వాళ్ళు. సో మనతో జర్నీ చేసేటోళ్ళు ఈడు ఉన్నారు. ఇంకా కొంతమంది సినిమా దాంట్లో బిజీ అయిపోయారు.
అరే పాపం మా ఆవిడ ఇంత కష్టపడుతున్నాను, ఇన్ని దెబ్బలు తింటుంది. పాపం మా ఆవిడ కోరిక ఏం తెలుసా, జిగురుతో వెనక ముద్దంట పెట్టి నేను పెడతాను.
చెంప మీద పెట్టు.
పెట్టు పెట్టు.